ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా జంగారెడ్డిగూడెం పట్టణంలోని మమతా హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో చందన బ్రదర్స్ మరియు సాయి స్ఫూర్తి హాస్పిటల్ వారు స్థానిక పోలీస్ స్టేషన్ ఎదురుగా మెడికల్ క్యాంపు మరియు రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చింతలపూడి శాసనసభ్యులతో పాటు కరటాం రాంబాబు, జనసేన పార్టీ ఇన్ఛార్జి మేకా ఈశ్వరయ్య పాల్గొన్నారు. కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు రాష్ట్రమంతా జరుగుతున్నాయని ఈ సందర్భంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
అంటే వేరే ప్రోగ్రామ్స్
మీతో పాటు మేము కూడా.
అన్న సేపు పెట్టొద్దన్నా.
నమస్కారం. ఈ రోజున మన ప్రియతమ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ మరి స్టేట్ అంతా జరుగుతున్నాయి. వారికి నేను హ్యాపీ బర్త్డే విషెస్ చెప్తున్నాను. వారికి దేవుడు మంచి ఆరోగ్యం, అలాగే మంచి పరిపాలన చేసేది ఇవ్వాలి, ప్రజలకి మేలు చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కేవలం పవన్ కళ్యాణ్ గారు పేరు చెప్తేనే మరి జనాల్లో ఒక సెన్సేషన్, ఏ జనరేషన్కైనా ఒక వైబ్రేషన్. ఇప్పుడైనా ఫుల్ టైం పాలిటీషియన్. మరి నేను మొన్న కలిసినప్పుడు కూడా మరి చింతలపూడి కాన్స్టిట్యున్సీ విషయంలో మరి పంచాయతీరాజ్ తరపున డెవలప్మెంట్ విషయం అడిగినప్పుడు వారు సానుకూలంగా స్పందించారు. తప్పకుండా చింతలపూడి కాన్స్టిట్యున్సీకి వారు డెవలప్మెంట్ విషయంలో సాయం చేస్తారని చెప్పారు. మరి ఈ రోజున జంగారెడ్డిగూడెంలో మనం చూస్తే అభిమానులు పెద్ద ఎత్తున మరి మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నారు. ఇది నిజంగా చాలా మంచి పని. ఎందుకంటే జన సైనికులు ఎప్పుడు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి వారు ప్రజలకి సేవ చేస్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారి ఆదర్శం తీసుకుని వారు ముందుకెళ్తున్నారు.
జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు వేడుకలను ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జనసేన పార్టీ శ్రేణులు, అభిమానులు ఎంతో ఉత్సాహంతో ఈ పుట్టినరోజు వేడుకల్ని జరుపుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు జంగారెడ్డిగూడెంలో కూడా ఉదయం 8:30కే హై స్కూల్ పక్కన ఉన్నటువంటి శివాలయంలో పవన్ కళ్యాణ్ గారి పేరు మీద పూజా కార్యక్రమం, అలాగే పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పూజా కార్యక్రమాలు జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అలాగే ఈ రోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెంలో మెగా మెడికల్ క్యాంపు ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అయినటువంటి మమతా హాస్పిటల్ వారి చేత, రెండోది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సాయి స్ఫూర్తి వారి ద్వారా రెండు మెగా మెడికల్ క్యాంపులు ఈ రోజు జంగారెడ్డి జనసేన పార్టీ ఆధ్వర్యంలో, కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఈ రోజు జరుపుకోవడం చాలా.